భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. నైరుతి రుతుపవనాలు ఆశించిన దానికన్నా, అంచనా వేసిన దానికన్నా రెండు రోజుల ముందే కేరళ తీరాన్ని, మలబార్ తీరాన్ని తాకాయి. ముప్పై ఒకటో తేదీ కేరళ తీరాన్ని తాకుతాయని అంచనా వేశారు ముందుగా. కానీ ముప్పయో తేదీనే మధ్యాహ్నం నాటికే కేరళ తీరాన్ని నైరుతి రుతుపవనాలు తాకాయి అని అధికారికంగా ప్రకటించింది. రాబోయే నాలుగు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ నాలుగు రోజులు మాత్రం ఎండలు ఎరగ తీస్తాయి అని కూడా అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాత్రిపూట కూడా ముప్పై ఎనిమిది, నలభై డిగ్రీల టెంపరేచర్స్ నమోదవుతున్నాయి. విపరీతమైన వేడి గాలులతో జనం అల్లాడిపోతున్నారు. దీనికి తోడు గ్రామీణ ప్రాంతాల్లో, చిన్న చిన్న పట్టణాల్లో, మున్సిపాలిటీలో రోజుకి ఎనిమిది గంటల విద్యుత్ కోతలు కూడా అమల్లోకి వచ్చాయి. ప్రధాన నగరాల్లో మాత్రం కోతలు లేవు, కొంతవరకు అదృష్టవంతులు. రాబోయే కొద్ది రోజుల్లో నైరుతి రుతుపవనాలు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు తీసుకువస్తాయా లేదా అనే దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.